నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. 60 దాటాయా స్త్రీ పురుషుల్లో? సీనియర్ సిటిజన్స్ కార్డు గురించి విన్నారా? ఇది ఒక వజ్రాయుధం లాంటిది, ఒక కల్పతరువు లాంటిది సీనియర్ సిటిజన్స్కి. సీనియర్ సిటిజన్స్ కార్డు కోసం మీరు చేయవలసిందల్లా అప్లై చేయడమే. ఒక్క రూపాయి కూడా కట్టే అవసరం లేదు. ఈ సీనియర్ సిటిజన్స్ కార్డుకు ఒక పైసా కూడా చెల్లించే అవసరం లేదు. ఇది టోటల్గా ఫ్రీ. ఈ కార్డు వల్ల దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే సేవలను ఫ్రీగా పొందొచ్చు. ప్రభుత్వ వెల్ఫేర్ ప్రోగ్రామ్ను సులభంగా పొందొచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఆధార్ కార్డు లేకపోతే ఇతర ప్రభుత్వ గుర్తింపు కార్డులు కానీ, పత్రాలు కానీ లేకుండానే ప్రయోజనాలు పొందొచ్చు. ఈ కార్డు 2006వ సంవత్సరంలో సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో స్టార్ట్ అయింది. వృద్ధాప్యంలో సొంత పిల్లలు చూడకపోతే ఏ ఆధారం లేని అనాథ వృద్ధులు ఆశ్రమాలు సేవలు పొందేందుకు ఇది వజ్రాయుధం లాంటిది. ఆర్టీసీ బస్సుల్లో 25% రాయితీ. ఆర్టీసీ బస్సులోని ప్రతి బస్సులోని 2 సీట్లు రిజర్వేషన్ సీనియర్ సిటిజన్స్కి. అదేవిధంగా వీల్ చైరు రైల్వే స్టేషన్ కానీ, హాస్పిటల్లో కానీ, బస్ స్టాండ్లో కానీ క్యూలో కూడా సెపరేట్ క్యూ ఉంటుంది. కోర్టులలో సీనియర్ సిటిజన్స్కి తొందరగా కేసులు డిస్పోజల్ అవుతాయి. చూసారా, ఇన్ని లాభాలు ఉన్నాయి. ప్లీజ్, 60 అంటే అంతకన్నా దాటిన సీనియర్ సిటిజన్స్కి డిలే చేయకుండా స్త్రీ కానీ పురుషులు కానీ వెంటనే అప్లై చేయండి, ఈ లాభాలు పొందండి ప్లీజ్. మరొకసారి చెప్తున్నా, సీనియర్ సిటిజన్స్కి ఇది ఒక వజ్రాయుధము, వరం. Thank you.